ఆగో గీ మోతవారిని చూడుండ్రి, అమ్మవారి గుల్లె చోరీ చేయనీకి ఎంత దర్జాగా పోతున్నాడో. నిర్మల్ జిల్లా బాసర అమ్మవారి గుల్లె అర్ధమరాత్రి పూట పోయి చోరీ చేసిండు గీ బద్మాష్ గాడు. ముందుగాల ప్లాన్ చేసుకున్నట్టే గోడ దుంకి లోపలికి పోయిండట. మరి వీని ధైర్యమేందో గాని ముఖానికి ఒక మాస్క్ సుతం పెట్టుకోకుండా దర్జాగా ఏదో VIP దర్శనానికి వచ్చినట్టే గుళ్ళకు పోయి ఆడున్న బీర్వాలు హుండీలన్నీ వలగొట్టిండట. ముందుగాల చీరలమ్మ కౌంటర్ కాడికి పోయి బీర్వాలకెంచి చీరలన్నీ మాయం చేసిండట. ఆగో సూతున్నారు కదా, చోరీ చేసిన చీరలు పైసలన్నీ సంచుల నింపుకొని ఆడికెంచి అవతల పడ్డాడు గిట్లా. ఇదంతా ఆడున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు అసలు ముచ్చట బయటపడ్డది. అయితే గింత ధైర్యంగా గుళ్ళకొచ్చి చోరీ చేసిండంటే అండ్లున్నోళ్ళు ఎవలో కావచ్చని అనుమానపడుతున్నారు కొందరు. గంత పెద్ద గుళ్ళే రాత్రిపూట సెక్యూరిటీ కూడా లేరంటే ఆడున్న ఆఫీసర్లు ఏం చేస్తున్నట్టని గరమైతున్నారు చాలా మంది గిది సూచినోళ్ళు.